శ్రీరంగపురం గ్రామంలో అభయాంజనేయ స్వామి గుడి కమిటీ వేయాలని చెప్పి గ్రామస్తులంతా నిర్ణయం చేసుకుని పాత కమిటీ కాలపరిమితి పూర్తయింది, కొత్త కమిటీ ఎన్నుకోవాలని చెప్పి మరి ఈ తడ యాదవులకి స్థానం కల్పించాలని చెప్పి ఊరు మొత్తం ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నారు. ఆ తీర్మానం చేసుకున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుర్రి గోపులు యాదవ్ ఆయనకి ఇవ్వాలని చెప్పి మేము కోరడం జరిగింది. సరే, కొంతమంది ఏంటంటే అవతల ఆయన పేరు ఏంది, సీనా వంక నాగేశ్వరరావు అన్న ఆయన చూపించుకుంటూ ఆయన టీఆర్ఎస్ పార్టీ. మేము అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తర్వాత గుడి ప్రారంభం కానించి రాయి మోసిండు, కంకర మోసిండు, ఇసుక జల్లెడ పట్టిండు, నీళ్లు కొట్టిండు, అయ్యేదాకా పగలు రేత్రి రేత్రి ఒంటి గంటకి స్లాబ్ పోసినా కూడా ఇక్కడే ఉన్నారు వీళ్ళందరూ. ఆయాలు చేసింది గోపులు, కోటేశ్వరరావు, నేను, శివయ్య, పాపయ్య గారు, చచ్చిపోయిండు బక్కయ్య నరకలసం వాళ్ళు, ఇంకా కొంతమంది ఉన్నారు. మరి అందరం కష్టపడి పనిచేసినాక వాళ్ళు కష్టపడి పనిచేసిన వాడికి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పి మేము కోరుకున్నాం. ఆ విధంగానే పోటీలు పడ్డారు ఇద్దరు. పోటీలు పడితే ఒక వర్గం ఏమో టీఆర్ఎస్ వర్గం ఆయన కావాలన్నారు, కాంగ్రెస్లో ఇటున్నారు, కాంగ్రెస్ మేము కావాలని చెప్పినాం, మేడం గారికి కూడా చెప్పడం జరిగింది. అయితే పొద్దున అయినాక ఊళ్ళో తర్జన భర్జనలు జరిగినాక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది దాదాగిరి చేస్తూ గుడికొచ్చి మరి పుస్తకాలు కూడా మరి తీసుకున్నప్పుడే చందాలకు కూడా తిరుగుతుంది. అంటే వాళ్ళు తిరుగుతున్నప్పుడు మనం తిరగకపోతే బాగోదని చెప్పి మేము మేడం గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా మేడం గారి అనుమతితో కుర్రి గోప యాదవ్ని ఇక్కడ దేవస్థానానికి చైర్మన్గా నియమించడం జరిగింది. అది అందరూ సహకరించడానికి ఈ గుడి అభివృద్ధికి మరి మొదటి నుంచి కష్టపడి పనిచేసింది కాబట్టి ఆయనకి ఇవ్వాలని చెప్పి మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. దీంట్లో మరి అప్పుడుతో చేసినటువంటి శివయ్య గారు కానీ, కోటేశ్వరరావు గారు కానీ, పక్కయ్య గారు కానీ, మరి పాపయ్య గారు కానీ చచ్చిపోయిండు ఆయన, పక్కయ్య చచ్చిపోయిండు. వీళ్ళందరూ కూడా చల్లారిపాటికి వచ్చి రేత్రి పన్నెండు ఒంటి గంటకు కూడా ఆ పై స్లాబ్ పోసినట్టు రెండు అయింది. టీలు తెప్పించి తాగి ఇక్కడే ఉండి అయ్యేదాకా ఉన్నాం. దా జనరల్గా ఏంటంటే డబ్బులు లేవు, ఆ ఏళ డబ్బులు ఎప్పటికప్పుడు వసూలు చేసి గుడి నిర్మాణం చేయడం జరిగింది. డబ్బులు లేవు కాబట్టి వీళ్ళందరూ కూడా సేకరి చేయాలంటే అందరూ వచ్చి కూడా వీళ్ళందరూ కూడా సేకరి చేసి మాలు మోసి, కంకర మోసి, రాయి మోసి అన్నీ చేయడం జరిగింది. అన్నీ అందించారు. గుడిని ఏర్పాటు చేయడం జరిగింది. గుడి ఏర్పాటు చేసినాక ప్రతి సంవత్సరం అన్నదానం చేయడం జరుగుతుంది. సరే, ఏదేమైనా ఈ గుడి నిర్మాణం అయినాక శ్రీరంగపురం గ్రామానికి కానీ, ఖమ్మం క్రాస్ రోడ్లో కానీ, చుట్టుపక్కల వాళ్ళు మిర్యాలగూడ నుంచి కూడా ఈ గుడికి వచ్చి మరి దాతలు భక్తులు వచ్చి దండం పెట్టుకుని కానుకలు సమర్పించుకుని పోయే పరిస్థితి ఈ గుడిలో కల్పించడం జరిగింది. ఒక తడవ ఈ గుడి అసలు శాస్త్రీయ చరిత్ర ఏంటంటే ఫస్ట్ విగ్రహం తీసుకొచ్చి పెట్టారు ఆంజనేయ స్వామి విగ్రహం. పెడితే ఈ వెనక స్థలం అయినటువంటి కొంతమంది ముస్లిమ్స్ ఆ విగ్రహాన్ని తీసుకుపోయి ద్వారకం చెరువులో పడేశారు. చెరువులో పడేసినాక గ్రామస్తులందరూ కూడా విగ్రహం ఎత్తుకుపోయారు, రాత్రి అయిపోయిందని చెప్పి అన్నాక అప్పటికప్పుడు ఊళ్ళో పెద్దల పాపయ్య గారు కానీ, కోటయ్య గారు కానీ, శివయ్య కానీ, కోటేశ్వరరావు కానీ వీళ్ళందరూ కూడా ఉండి మనం గుడి నిర్మాణం చేయాల్సిందని అప్పటికప్పుడు విజయవాడ పంపించి ఈ విగ్రహం తెప్పించి పెట్టి ఒక తాటాకుల పందిరి వేసి తాటాకుల పందిరి కింద వేసి గుడి నిర్మాణం చేయడం మొదలుపెట్టినాం. మరి ఆ విధంగా చాలా కష్ట నష్టాలు కోర్చి ఆంజనేయ స్వామి కష్టపడ్డాడు, పాపం చెరువులో పడ్డాడు, పోయి మళ్ళీ తీసుకొచ్చినాం. దాని చెయ్యి ఇరిగిపోయింది. అది ఇరిగిపోతే సరే ఆ విగ్రహాన్ని తీసిపోయి తర్వాత అక్కడ మన కృష్ణపట్టిలో కలిపేసినాం. దాంట్లో తర్వాత ఇంకో విగ్రహం విజయవాడ పోయి తీసుకురావడం జరిగింది.
దాని మీద కేసులు కూడా అయినాయి. దాని మీద కేసులు అయినాయి, కోర్టుకు తిరిగారు.
కేసు జరిగింది, కోర్టుకు వెళ్ళారు, అన్నీ జరిగినాయి. సరే, ఏది ఏమన్నా దాతలు ఈ గుడికి బాగా సహకరించి ఇచ్చారు. సరే, అప్పుడు అప్పట్లో ఉన్న పోలీస్ అధికారులు కానీ, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు కానీ అందరూ కూడా ఇచ్చి మరి ఎక్కడికక్కడే ఎవరిని అడిగినా సిమెంట్ ఇవాళ పది బస్తాలు కావాలంటే పది బస్తాలు పంపించారు. ఆఖరి గుడి అంతా తయారైనాక అన్నదానం చేద్దామంటే కట్టెలు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు ఉండి ఒక లారీ మీద మామిడి కట్టెలు పోతుంటే ఇక్కడ దింపించారు, కావాల్సిన తీసుకోండి అని. తర్వాత ఆయన ఇసుక తోలు ఇచ్చిండు మాకు. ఆ పోయిన బ్రేక్ ఇన్స్పెక్టర్ చాలా సాయం చేసిండు ఆయన. మరి పోలీస్ అధికారులు చేశారు. ఆ విధంగా ఈ గుడి నిర్మాణం కష్టపడి చేయడం జరిగింది. ఆ విధంగా కష్టపడ్డోడికి పాత్ర కావాలని చెప్పి ఆయనకి మేము ఏమని చెప్పి కోరుతున్నాం. దానికి అందరూ కూడా సహకరించాలని సభాముఖంగా కోరుకుంటూ గోపులకి మీ అందరూ మద్దతు ఇచ్చి ఈ గుడి అభివృద్ధికి మీరు పాటుపడండి. ఇవాళ రేపు రావచ్చు, వార్షికోత్సవం ఉంది ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులు. సరే, గ్రామస్తులు అందరూ సహకరిస్తారని ఉంది, సహకరిస్తాలి. సహకరించకపోయినా మేమైతే మాత్రం ఖచ్చితంగా గుడి అన్నదానం మాత్రం భారీ ఎత్తున చేస్తాం. నేనే పెట్టుకుంటా ఖర్చు అంతా కూడా. ఆ విధంగా చేయాలని చెప్పి మద్దతు మద్దతు పలకాలని చెప్పి కోటిరావు గారిని కానీ, శివయ్య గారిని కానీ, ఇక్కడున్న పెద్దలు వెంకటేశ్వర.